కానీ లేకపోతే ఇంకెవరు దృష్టి పెట్టలేదా ఏందనేది అర్థం కాదు. మేము అదే చూస్తా వస్తున్నాం. సర్పంచ్ గారు. సర్పంచ్ నెంబర్కి ఫోన్ చేయండి. ఆయన ఫోన్ చేయి. కూడా వైఎస్ఆర్ మగోళ్ళు ఉన్నారు విలేజ్లో. అసలు నా కారు కాదంటే నా దాంట్లో ఉంటుంది ఎప్పుడు వైట్ పెయింట్. ఇట్లాంటి దరిద్రాలు ఇంకా చూస్తున్నాము, కొట్టేసుకుంటూ పోవడమే. ముందు ఫస్ట్ దాన్ని కొట్టేయండి. ఏది?
వైఎస్ఆర్ మాత్రం.
ఆ 5 లెటర్స్ సున్నం కొట్టేయండి, 1 కేజీ తెచ్చి.
అదే కదా, ఐదు
విలేజ్ క్లీన్ ఉంటది.
5 అక్షరాలే.
ఆ 5 లెటర్స్ మీద సున్నం కొట్టించేయండి. దయచేసి మీరు ఆ పని చేయండి నాకు. అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటి 7వ నెల కూడా అడుగు పెట్టడం జరిగింది. అయితే ఇంకా ఈ విలేజ్ క్లినిక్లు కావచ్చు, అక్కడక్కడ సచివాలయాలు కావచ్చు, వీటన్నిటి దగ్గరలో ఆ వాసన ఇంకా పోయినట్లే. గ్రామాలలో ఉండే కూటమికి సంబంధించినటువంటి నాయకులు ప్రతి ఒక్కరూ కూడా మనం గమనించి మనం ఆ చెత్తని, ఆ స్క్రాప్నంతా కూడా తీసేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి విషయాన్ని మనకి పూస గుచ్చినట్లుగా చెప్పి ఇది చేయండి అని చెప్పరు. మనమే ఏదైతే మా అధినేత జనసేనని పవన్ కళ్యాణ్ గారు అతపాతాళానికి తొక్కుతానన్నాడో ఆ తొక్కుడు జరిగింది. ఆ వాసనను కూడా మనం పోగొట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఏదైతే పైనాపురంలో ఇక్కడ చూసాము వైఎస్ఆర్ విలేజ్ క్లీన్, ఆ వైఎస్ఆర్ అనేది మాత్రం కొట్టేయాలా, అది ఉండకూడదు. రెండవది వచ్చి ఎక్కడెక్కడ ఈ 117 పంచాయతీలు ఎలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా దయచేసి శ్రద్ధ పెట్టి వాటి మీద సున్నం కొట్టేసి, వైట్ పెయింట్ అయినా కొట్టేసి క్లీన్ చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.